హాయ్ ఫ్రెండ్స్, మహిళలందరికీ గొప్ప శుభవార్త. anganwadi పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ 10వ తరగతి అర్హతతో ఈ ఉద్యోగాలని అయితే ఫిల్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి చివరి తేదీ వచ్చే నెల 4వ తేదీ వరకైతే అవకాశం ఉంది. సమయం కొద్దిగా తక్కువగా ఉంది, 8 రోజుల సమయమే ఉంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క anganwadi ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడితే మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు ఉపయోగపడినా పడకపోయినా కూడా మీకు తెలిసినటువంటి 10వ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. వారు కూడా అప్లై అనేది చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఏజ్ వచ్చేసి 21వ సంవత్సరం నుండి 35 సంవత్సరాల వరకు ఉండాలి. మహిళలకి మాత్రమే అవకాశం ఉంటుంది, పురుషులైతే అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనే పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఇలాగే మొదటిసారిగా మన ఛానల్ని మీరు కనుక చూస్తున్నట్టయితే anganwadi అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. కాబట్టి అవన్నీ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ వార్తాపత్రికలో వచ్చినటువంటి పేపర్ క్లిప్పింగ్తో సహా నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. anganwadi పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. anganwadi ఖాళీల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు స్థానిక సిడిపిఓ ఏ లక్ష్మీదేవి తెలిపారు. మండలంలో రెగ్యులర్ anganwadi కేంద్రాలు లక్కవరపుపేట పంచాయతీ పరిధి, సువరం సంకాడ పంచాయతీ, గోవాడలో కేంద్రాల్లో ఒక్కొక్కరు ఆయా పోస్టులు, దారకొండ పంచాయతీ ఏగుగు బయలులో మినీ కార్యకర్త, పిఎం జన్మన్ పథకంలో మంచుల పంచాయతీ తీముల బందలో ఆయా పోస్టు ఖాళీగా ఉన్నాయన్నారు. ఈ 4 పోస్టులకి 10వ తరగతి ఉత్తీర్ణులై స్థానిక గిరిజన మహిళలు అర్హులన్నారు. ఇక్కడ నేను ఇప్పుడు చెప్పినటువంటి 4 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి గిరిజనులకు సంబంధించినవి కాబట్టి కేవలం గిరిజన మహిళలు మాత్రమే అర్హులని చెప్తున్నారు. వయసు 21 నుంచి 35 మధ్య ఉండాలన్నారు. ఏప్రిల్ 4వ తేదీలోగా జీకే వీధి ప్రాజెక్టు కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. ఇక్కడ నేను మీకు గతం వీడియోలో అప్లికేషన్ ఫామ్ అనేది చూపించాను. ఆ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి అందులో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అవి జిరాక్స్లు జత చేసి మీరైతే ఈ జీకే వీధి ప్రాజెక్టు కార్యాలయంలో దరఖాస్తునైతే చేసుకోవచ్చు ఈ 4 పోస్టులకి సంబంధించి. ఇంకా మిగతా పోస్టుల గురించి చూసినట్టయితే మంచం గిపుట్టులో anganwadi భర్తీకి అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు స్థానిక సిడిపిఓ వరహాలమ్మ తెలిపారు. anganwadi కార్యకర్తలు 2, మినీ anganwadi కార్యకర్తలు 3, ఆయాలు 3. ఇక్కడ మొత్తంగా 8 పోస్టులున్నాయి. పాటు పిఎం జన్మన్ కింద నూతనంగా మంజూరైన anganwadi కేంద్రాల్లో 3, మొత్తంగా 11 పోస్టులకి సంబంధించి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఎక్కడ ఇది? మంచం గిపుట్టులో. కొయ్యూరులో anganwadi కార్యకర్త ఆయా పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు సిడిపిఓ విజయకుమారి తెలిపారు. కొయ్యూరు ప్రాజెక్టు పరిధి ఎం భీమవరం పంచాయతీ, జెర్రిగొంది, you Chidipalem ఆయా పోస్టులతో పాటు ఆడాకుల పంచాయతీ డి కొత్తూరు, ఎం భీమవరం శివారు వాలుగూడెం, కినపర్తి పంచాయతీ మునగలమెట్ట మినీ anganwadi కార్యకర్త పోస్టులు ఖాళీగా ఉన్నట్టు చెప్పారు. వీటికి 10వ తరగతి ఉత్తీర్ణులైన స్థానిక గిరిజన మహిళలు అర్హులన్నారు. వయస్సు 21 నుంచి 35 మధ్య ఉండాలన్నారు. ఈ నెల 26వ తేదీ నుంచి ఏప్రిల్ 4వ తేదీ లోగా స్థానిక ప్రాజెక్టు కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలని సిడిపిఓ తెలపడం అయితే జరిగింది. ఇక్కడ నేను 3 ప్రాంతాలకి సంబంధించినటువంటి anganwadi పోస్టుల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకైతే ఇవ్వడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అక్కడ సిడిపిఓలలో ఖాళీలుగా ఉన్నటువంటి 948 పోస్టులను అయితే రిలీజ్ చేయడం జరిగింది నోటిఫికేషన్ రూపంలో. అయితే వీటిని జిల్లా అధికారులు మళ్ళీ స్పెషల్గా రిలీజ్ అనేది చేస్తారు కాబట్టి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ జిల్లాల వారీగా నేనైతే మీకు వీడియోస్ చేసి పెట్టడం జరుగుతుంది. ఇందులో మీరు ఏ జిల్లా కోసమైతే వెయిట్ చేస్తున్నారో ఈ anganwadi పోస్టుల గురించి మీ జిల్లా పేరుని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ యొక్క జిల్లా ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి anganwadi నోటిఫికేషన్ అప్డేట్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.